అందరికీ నమస్కారం. ఈ వారం నుంచి వైఎస్ఆర్ పార్టీ మూకలు మాట్లాడే భాష తీరు, ఈ రపా రపా అనే ముఖ్యమంత్రి అంటారు, ఆ పేర్లు నాని మాజీ మంత్రి నరుకుడే నరుకుడు అంటాడు. ఇది నరుకుడే నరుకుడు ఏంది, ఇది రపా రపా అనేది ఏంది, వాడు వస్తున్నాడు మీ అంతు చూస్తామనేది ఏంది, నరికేయండి కన్ను కొడితే చంపేయండి అనటం ఇదేంది? ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు వీళ్ళకి ఎందుకు ఈ విధంగా పాల్పడుతున్నారు అనేది అర్థం కాల. రోజు రోజుకి ఎందుకు రెచ్చిపోతున్నారు అనేది అర్థం కాల. ప్రజలు ఈరోజు ఆలోచన చేస్తున్నది ఏమంటే వాళ్ళకి అర్థం కాల, ప్రజలు ఆలోచన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ్ మైనింగ్లో కానీ భూ కబ్జాల్లో కానీ రోజు రోజుకి ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి కాబట్టి వీళ్ళకి మతి సిమించిపోయి ఏం మాట్లాడాలని తెలవకుండా తెలిసే మాట్లాడుతున్నారా, ప్రజల్ని రచ్చగొడుతున్నారా? రచ్చగొడితే మీడియా అంతా ఈ వైపు వస్తే ఆ వైపు అంతా కూడా అరాచకాల అవినీతిని అది ఎక్కడ పబ్లిక్ కాకూడదనే ఆలోచనతో వీళ్ళు ఈరోజు చేస్తున్నారు. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి రప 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 గంగమ్మ జాతరలో నరికినట్టుగా నరకాలని ఒక మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మాట్లాడచ్చా ఇది? ఒక మాజీ మంత్రి పేర్లు నాని మొన్న ఏం మాట్లాడాడు? కన్ను ఎగరేస్తే నరికేయాలా, మనం ఇంకా చూస్తూ ఉండాలా, మన కార్యకర్తలకి చెప్దామని అంటారు. అంటే ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, ఏ సంకేతాన్ని పంపించాలనుకుంటున్నారు, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు? మరి మళ్ళా పేర్లు నాని ఏం మాట్లాడతారు? కొడాలి నాని వచ్చినాడు, ఇంకా అయిపోయింది, 3 నెలలకంతా బయట వేసినారు, మీకు అంతు చూస్తామంటారు. అంటే మీరు అంతులు చూసేదానికే మీరు ప్రజాప్రతినిధి అయింది. ప్రజల్ని సమస్యల్ని సాల్వ్ చేయడానికో ప్రజల్ని సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ప్రజలకు అండగా ఉండాల్సింది పోయి మీరు ఈ విధంగా రచ్చగొట్టడం ఆంధ్రప్రదేశ్లోనే కాదు యావత్తు భారతదేశం అంతా కూడా వైఎస్ఆర్ పార్టీలో ఇంత షాడిస్టులు ఉన్నారా, ఇంత రాజకీయం అనుభవం లేని వ్యక్తులు ఉన్నారా?
రౌడీలు ఉన్నారా వైఎస్ఆర్ పార్టీలో? ఈది రౌడీలు మాత్రం మాట్లాడుతున్నారు. ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు ఇది, ఆంధ్రప్రదేశ్ యావత్తు భారతదేశంలో ఉన్న వాళ్ళంతా కూడా ఈరోజు తలదించుకునేట్టుగా మాట్లాడుతున్నారు. పక్క రాష్ట్రాలలో కూడా రేపు నేర్చుకుంటారు. కర్ణాటక, తమిళనాడు, ఇట తెలంగాణ, ఒరిస్సా, మహారాష్ట్ర, గుజరాత్, ఇటు రాష్ట్రాలన్నీ కూడా రేపొద్దున వైఎస్ఆర్ పార్టీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రులు కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ ఈ విధంగా మాట్లాడుతుంటే రేపు కూడా మన రాష్ట్రాలలో ఏ విధంగా తయారవుతారు ప్రతిపక్ష పార్టీలు అని వాళ్ళు కూడా ఈరోజు బాధపడే పరిస్థితి, ఆలోచన చేసే పరిస్థితి వస్తున్నది. అందుకనే మేము ఈరోజు చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేయడం ఏమంటే, ఇప్పటికన్నా మనల్ని కట్టడి చేయకపోతే ఇది పాతకపోతుంది. కరోనా మహమ్మారి ఏ విధంగా వచ్చి ఈ రాష్ట్ర ప్రజల్ని గాల్లో కలిపేసింది, ఏ విధంగా సునామీగా ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మరి ఎంతమంది ప్రాణాలని గాల్లో గెలిచిపోయినారో, అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలోనే కాదు, వీళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు, ఇంకొక రాష్ట్రంలో ఇదే విధంగా చేస్తారు. అందుకని ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే రప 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 గంగమ్మ జాతరలో నరికినట్టుగా తలలను నరకాలని చెప్పిన తర్వాత వాళ్ళ మాజీ మంత్రులు కూడా తయారైనారు. ఎప్పుడైనా ఇంట్లో తండ్రి కరెక్ట్గా ఉంటే కొడుకులు కూడా కరెక్ట్గా ఉంటారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి సంస్కారం లేకుండా మాట్లాడేప్పుడు, ప్రజలపైన విశ్వాసం లేకుండా ఒక ఆంబోతు మాత, ఒక ఈదిరవుడి మాట్లాడినట్టుగా ఈదిరవుడీలు కూడా మాట్లాడరు. ఎందుకంటే భయం, ఎవడన్నా పోలీసులు వస్తారా మాట్లాడితే పక్కనే. ఆ విధంగా బడి దిగిచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే మాట్లాడాడో దాన్ని సొరవగా తీసుకొని ఈరోజు వాళ్ళ మంత్రులు ఆర్కే రోజా కానీ అంబటి రాంబాబు ఈ భోగి మంటల దగ్గర డ్యాన్స్ చేసినట్టుగా మాట్లాడతాడు. ఏం మాట్లాడతారా మీరు? అన్యాయంగా అరెస్ట్ చేసినారంటారు, ఆడబిడ్డలు అంటారు. ఆ రోజు 5 ఏళ్లలో ఏ రోజన్నా ఆడబిడ్డకి ఈరోజు నాసిరకం మద్యం దాకా కానీ, అన్యాయంగా వాళ్ళ భర్తల్ని అక్రమం కేసులు పెట్టి కానీ, అక్రమంగా చంపినప్పుడు కానీ ఆ ఆడబిడ్డలు కనపడలేదా? వాళ్ళ పసుపు కుంకుమ కనపడలేదా అంబటి రాంబాబు? ఆ రోజు ఆడపడుచులు అనేది కనపడలేదా?
ఆ రోజు నిరుద్యోగులు అనేది కనపడలేదా? ఆ రోజు బీసీ ఎస్టీ మైనార్టీలు అనేది కనపడలేదా మీకు? కళ్ళకు చెవులు వినపడలేదా? ఆఖరికి డోర్ డెలివరీగా చేసినారే అన్యాయంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లిలో, పుంగునూరులో ఈ మద్యం బాగలేదు, ఇది నాసిరకం మద్యం అంటే తెల్ల రకానికి సమయం తేలింది. ఒక దళిత డాక్టర్ సుధాకర్ గారు కరోనా వచ్చినప్పుడు మార్క్స్ లేదంటే ఏ విధంగా అతన్ని చిత్రహింసలు పెట్టి ఆయన చంపేంత వరకు కూడా మీరు కాళ్ళు చేతులు కట్టేసి గుండు కొట్టించి ఏ విధంగా చేసినది ఈరోజు ఆ రోజు గుర్తుకు రాలేదా? ఎన్ని ఒక్కటా, రెండా, మూడా, నాలుగా, ఐదా చెప్పుకుంటా పోతే ఒక రోజు రెండు రోజులు చాలదు మీరు చేసిన అరాచకాలు, అవినీతి, అక్రమ అరెస్టులు, దాడులు, మహిళలను చూడకుండా, రైతులను చూడకుండా, రైతులు ఆడబిడ్డల్ని గొంతు మీద బూటుకాలతో తన్నిచ్చిన మీరు రైతుల గురించి మాట్లాడతారా? మీరు రైతులైతే, నిజమైన రైతులవుతే, రైతుల పట్ల మీకు విశ్వాసం ఉంటే, రైతుల పక్షాన మీరు కానీ పోరాటం చేస్తే, బంగారుపాలెంలో సంవత్సరానికి ఒక పంట పండుతుంది, మామిడి పంట. నాగడ 5 ఎకరాలు మామిడి తోట ఉంది. దాదాపు 2-3 ఏళ్ళు కాపుగా లేదు. ఈ సంవత్సరం ఏదో కాపు వచ్చింది, రైతుకు 10 రూపాయలు వస్తుంది అనుకున్నారు. ప్రభుత్వం ఏం చేసిందంటే కొంతవరకు వాళ్ళకి రిలీఫ్ కల్పించాలి, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలి అని 12 రూపాయలు రైతన్నకు, మామిడి రైతుకి ఇస్తే దాని సూచి రైతు బాగుంటాడు, రైతు బాగుంటే రేపు ఎప్పటికీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుని మర్చిపోరని అన్యాయంగా మామిడికాయలు రోడ్డు మీద పరిసి ట్రాక్టర్తో తొక్కిచ్చావే జగన్మోహన్ రెడ్డి. నువ్వా మీరా రైతు పక్షపాతిలో? రైతు ద్రోహిలు మీరు. రైతులను నట్టేట ముంచిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ పార్టీ. చూశాం 2019 నుంచి 2024 వరకు రైతులకి ఏ విధంగా ఇబ్బంది కలిగించారు. ఏ రోజన్నా మీ మామిడి రైతుల గురించి ఒక్క రూపాయి మీరు ఎప్పుడన్నా వాళ్ళకి అవకాశం కల్పించినారా జగన్మోహన్ రెడ్డి గారు? అంబటి రాంబాబు, పేర్లు నాని, రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సూటి కడుతున్నా. మరి రైతులు 3 పంటల పండే భూమిని ఈ ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేదని రైతులు ఆ రోజు త్యాగం చేస్తే ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా నే ప్రాంతాలకు ప్రాంతాలకు చిచ్చబెట్టను, ప్రాంతాల్ని ఐకమత్యంగా ఉండాలా, ఇక్కడనే ఉండాలి, అందరికీ మరి సెంటర్ అయిన పాయింట్ అమరావతి, ఇక్కడనే రాజధాని ఉండాలని ఏగ్రహంగా నేను ఒప్పుకుంటున్నాను. 50,000 ఎకరాలు కావాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి 34,000 ఎకరాలు రైతులు భూములు త్యాగం చేస్తే నువ్వు అధికారంలోకి వస్తానే ఏం చేశావు? ఆ రైతుల్ని అనేక రకాలుగా కేసులు పెట్టి, అనేక రకాలుగా వాళ్ళకి ఇబ్బంది పెట్టి ఆఖరికి 200-300 మంది ప్రాణాలు కోల్పోయినారు. రైతులు రోడ్డు మీద పడినారు. వాళ్ళకి ల్యాండ్ కూలింగ్కి ఇవ్వకుండా ఇబ్బంది కలిగించిన నువ్వు ఆ రైతుల గురించి మాట్లాడేది. రైతుల గురించి మాట్లాడాలన్నా, రైతులను ఆదుకోవాలన్నా అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుకి ఒక్కడికే సాధ్యమవుతుందని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, మరి ఒక్క సోరి వీళ్ళకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానీ, అదేవిధంగా పేర్లు నాని మాజీ మంత్రికి కానీ, అదేవిధంగా ఆర్కే రోజా గారు మాజీ మంత్రి కానీ, జబర్దస్త్ మయక్క కానీ, అదేవిధంగా అంబటి రాంబాబు అంటే ఆంబోతు రాంబాబు అంటారు అందరూ. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఈ ఆంధ్రప్రదేశ్ ద్రోహులుగా మిగిలిపోతారు, గుర్తుపెట్టుకోండి. మీరు 5 ఏళ్లలో చైనా అభివృద్ధిని ఒక్క సంవత్సరంలోనే మొదటి అడుగులేనే ఇచ్చిన సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేర్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. కానీ లేని పచ్చాన మీకు ప్రజలే మిమ్మల్ని బట్లిప్పి రోడ్డు మీద పరిగెత్తి పరిగెత్తి కొట్టే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మహిళలు తల దించుకునేట్టుగా మాట్లాడుతున్నారు కాబట్టి. మేము అవసరంలే, మా పార్టీ అవసరం లేదు, కూటమి ప్రభుత్వం అవసరం లేదు. ఆఖరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, మహిళలు మీరు చేసే యాక్కిల్ని తీవ్రంగా ఖండిస్తూ మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గర ఉండాలని కూడా మరి వీళ్ళకి హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.